నమస్తే అండి, నా పేరు శోభారాణి కేత. ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ టాపిక్ తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అనుకుంటున్నారా? గ్రే హెయిర్ కంట్రోల్ అవ్వడం కోసం. ఇది వరకు మనం చాలా రకాల ప్యాక్స్ చెప్పుకున్నాం, కానీ ఈ రోజు మాకు డిఫరెంట్ టాపిక్ తో వచ్చాను, డిఫరెంట్ టైప్ మాట. ఇది ఏంటి అంటే మనకి గ్రే హెయిర్ కంట్రోల్ అవ్వడం కోసం మనం ఇది వరకు ఏం చెప్పుకున్నామో చాలా వరకు పౌడర్స్ అంటే హెన్నా అని ఆమ్లా అని మిక్స్ చేసుకున్నాం కదా. ఈ రోజు చాలా డిఫరెంట్ గా ఒక కాఫీ పౌడర్, అలానే instant coffee powder, only coffee పౌడర్తోనే grey హెయిర్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట నేను. సో జనరల్లీ ఏంటంటే ఈ మధ్య కాలంలోని మనకి రూట్స్ ఎక్కడైనా మనకి బ్లాకిష్ కలర్ కావాలి అనుకుంటే, అంటే హెయిర్ పల్చగా ఉంటే చిన్న స్ప్రేస్ వస్తున్నాయి కదా, అలాంటి స్ప్రేలా కూడా ఉపయోగపడుతుంది. చక్కగా హోమ్ మేడ్ స్ప్రే మాట ఇది. సో మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎక్కడైనా హెయిర్ అనేది స్కాల్ప్ కనిపిస్తోంది, చాలా పల్చగా ఉంది అనుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు చక్కగా ఇలాంటి స్ప్రే చేసుకుంటే హ్యాపీగా మనకి చక్కగా సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటుందన్నమాట. సో దీనికి యూజ్ చేసేది ఏంటి అంటే ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్, ఎక్కడ పౌడర్స్ లేవు, 2 లిక్విడ్స్ మాత్రమే మాట. అంటే లిక్విడ్ రూపంలో ఉంటుంది ఇది. ఒకటి ఏంటంటే normal coffee powder, second one ఏంటి అంటే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్. ఈ రెండు మిక్స్ చేసి ఏ విధంగా చేయొచ్చు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. దట్ ఇంకొకటి ఏంటంటే నార్మల్ కాఫీ పౌడర్ని ఒక 3 టేబుల్ స్పూన్స్ బౌల్లో తీసుకుని ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి బాగా బాయిల్ చేయాలి, మరిగించాలి. జనరల్గా కాఫీ అంతా మనం బాయిల్ చేయం, టీని డికాషన్ వచ్చే వరకు బాయిల్ చేస్తాం కదా. అదేవిధంగా టీని ఎంతసేపు మనం మరిగిస్తామో ఈ కాఫీ పొడిని అంతసేపు మరిగించండి. మరిగిస్తే మనకి క్వాంటిటీ అంతా ఇంతే అవ్వాలన్నమాట. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మన కాఫీ పౌడర్ ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్లో మరిగిస్తే చిన్న క్వాంటిటీ అవ్వాలి మనకి మనం కషాయం. ఓకే, అంటే బ్లాక్ కాఫీ, బ్లాక్ టీ అని ఎలా అంటామో బ్లాక్ కాఫీ. ఇందులో ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని మిక్స్ చేస్తున్నాము. బాగుంది కదండి, చాలా చాలా చక్కగా ఉంటుంది ఇది. అసలు స్ప్రే చేసేసుకోవచ్చు ఈజీగా. సో ఇంగ్రీడియంట్స్ అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక ఇన్స్టెంట్ కాఫీ, ఒక నార్మల్ కాఫీ పొడితో ఏ విధంగా ప్రిపేర్ చేయవచ్చు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. నేనైతే రెడీగా ఉన్నాను, మీ అందరూ కూడా రెడీగా ఉన్నారు కదా. సో చూస్తున్నారు కదండి, ఇది నార్మల్ కాఫీ పౌడర్, ఇన్స్టెంట్ కాదు. ఓకే, ఈ నార్మల్ కాఫీ పౌడర్ని ఇంచుమించు ఇప్పుడు నేను తీసుకున్నంత తీసుకోండి పౌడరు, ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోండి, మరిగించండి, బాగా మరిగించాలి. ఓకే అండి, మరిగించిన తర్వాత మనకి చిక్కటి కషాయం రావాలన్నమాట. అంటే బ్లాక్ కాఫీ అంత చిక్కగా ఉండాలి. ఓకే, అందులో మనకి ఇన్స్టంట్ కాఫీ పౌడర్ వేస్తున్నాము. బాగుంది కదా, ఇది నార్మల్ కాఫీ పౌడర్కి బాయిల్ చేయగా వచ్చిన మనకి లిక్విడ్ని ఇన్స్టెంట్ కాఫీ పౌడర్తో మిక్స్ చేస్తున్నాము. ఆల్రెడీ ఇంట్లో మరిగించి తీసుకొచ్చిన బ్లాక్ కాఫీ ఇక్కడ ఉంది, ఇదిగోండి చూసారా, ఇదంతా మనకి ఫిల్టర్ అయిపోయింది. అదిగోండి ఎంత చిక్కగా వచ్చిందండి అది. ఇప్పుడు మనం ఇందులో ఇదేంటిది, ఓన్లీ ఆర్డినరీ కాఫీ, ఇదిగోండి ఇందులో వేసేస్తున్నాం.
మీకు తెలుస్తుంది కదా చిక్కదనం కూడాను. సో ఇందులో కూడా చూసారా, ఇంకా నార్మల్ కాబట్టి ఇంకా ముద్దలా ఉండిపోయింది మనకి. ఇప్పుడు మనం ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని ఇందులో యాడ్ చేస్తున్నాము. ఎంత క్వాంటిటీ అండ్ డౌట్ రావచ్చు మీకు, స్ప్రే కాబట్టి చిన్నది సరిపోతుంది. ఇది హెన్నాలా అప్లై చేయట్లేదు, ఏం చేయటల్లా మనం. ఇది వరకు కూడా కాఫీ పౌడర్తో మనం చాలా చెప్పుకున్నాం కదండి. అది ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని మిక్స్ చేసా. వెరీ ఈజీ అండి, ఇది చాలా హెల్దీ టిప్ మాట, వెరీ ఈజీ. ఇప్పుడు చూడండి, మనం ఎక్కడైనా కెమికల్ వాడేమా ఇందులో? వాడలేదు కదా. మీకు కలరే తెలుస్తుంది, మీకు చూస్తున్నారా, ఈ స్పూన్ కంటుకున్న కలర్ కూడా తెలుస్తుంది మీకు. ఇదిగోండి ఇదిగోండి చూస్తున్నారు ఎలా ఉందో కలర్. మీకు డౌట్ రావచ్చు, ఇప్పుడు ఇది ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయా చాలా మంది అనుకుంటూ ఉంటారు. మనం ఇంచుమించుగా డైలీ కాఫీ ఆర్ టీ తాగుతాం కదా, ఇంటేకే ప్రాబ్లం లేనప్పుడు ఎక్స్టర్నల్ ఎందుకు ఉంటుంది ప్రాబ్లం? సో మనం తినే వాటితోనే మోస్ట్లీ చెప్తూ ఉంటాను కదా నేను. చూడండి ఈ కలర్, మీకు స్పూన్ కంటుకున్న కలర్ కూడా తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా ఫింగర్ టిప్స్తో కానీ లేదంటే కాటన్ బాల్స్తో కానీ అప్లై చేసుకోవచ్చు మన స్కాల్ప్కి. లేదంటే ఒక స్ప్రే బాటిల్ ఉందనుకోండి, చిన్న స్ప్రే బాటిల్లో కూడా మనం ఇందులో వేసుకోవచ్చు. నేను ఒక స్ప్రే బాటిల్లో వేసి ఇప్పుడు చూస్తాను. మీరు కావాల్సినంత మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ అంత పాసిబుల్ కాదు కాబట్టి మనకి కొద్ది క్వాంటిటీ మాత్రమే మిక్స్ చేశాను. ఇక్కడ చూడండి, తెలుస్తుందా మీకు? ఈజీగా ఒక హెయిర్కి అయితే ఇది సరిపోతుందండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఓకే, జస్ట్ ఫర్ స్ప్రే చేసుకోండి అంతే. మీకు ఇంకా డార్క్ కలర్ రావాలి అంటే ఏం చేయొచ్చు అంటే, ఇంకా చిక్కగా మనం పెట్టుకున్నాం కదా ఫస్ట్ నార్మల్ కాఫీ పౌడర్ని, సో ఇంకా చిక్కగా చేసుకోండి బ్లాక్ కాఫీ. అందులో మనం ఒక ప్యాకెట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక ప్యాకెట్ కూడా యాడ్ చేసుకోండి, ఇంకా చిక్కగా వస్తుంది కలర్. ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింది కదా, మీకు ఎంత డార్కిష్ కలర్ కావాలి అంటే అంత చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి బాటిల్ ఎడ్జ్లో కూడా తెలుస్తుంది, తెలుస్తుందా మీకు? ఇలా ఇలా దీన్ని బట్టి మీకు ఒక ఐడియా వచ్చేసి ఉండాలి. ఇప్పుడు 2 ప్యాకెట్స్ కలుపుకుంటే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఇంకా డార్క్ వస్తుంది. ఓకేనా? ఇది కూడా మన కాఫీ పౌడర్ ఇంకొంచెం యాడ్ చేసుకుంటే ఇంకా చక్కగా వస్తుంది. ఇదిగోండి. సో ఈ విధంగా అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ చూడండి ఎంత బాగుంటుందో. ఓకే, మీకు అర్థమైంది కదా ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో చూసారు కదండి ఎంత ఈజీ అనిపించింది కదా. ఈ బాటిల్ షేక్ చేస్తేనే తెలుస్తుంది కలర్, చూడండి మీరు. ఓకేనా? షేక్ చేస్తే ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఏదైతే కలర్ వస్తుందో హెయిర్కి అది పైన కనిపిస్తుంది ఈ ట్రాన్స్పరెంట్ బాటిల్ మీద. సో దీన్ని బట్టి మీరు కలర్ ఎంత కావాలనుకుంటున్నారో అంత మిక్స్ చేసుకోండి. ఓకేనా? Only for spray. Okay, ఇప్పుడు ప్రిపరేషన్ మీకు ఐడియా వచ్చింది. సో ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఒక ఐడియా వచ్చింది కదా. సో నెక్స్ట్ అప్లై చేసుకునే విధానం ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో అదేంటి అంటే, ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం స్కాల్ప్ నీట్గా ఉండాలి, హెయిర్ నీట్గా ఉండాలని. ఇప్పుడు కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ఎటువంటి మనకి పౌడర్ యూజ్ చేయలేదు, ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే కాబట్టి కంపల్సరీగా స్కాల్ప్ అంతా షాంపూ వాష్తో నీట్గా ఉండాలి.
అలానే హెయిర్ కూడా చాలా నీట్గా ఉండాలి. అప్పుడు ఎక్కడైతే మనకి గ్రే హెయిర్ అనిపిస్తుందో, లేదంటే టోటల్ హెయిర్ అంతా కూడా ఇది జస్ట్ ఫర్ స్ప్రే కింద అప్లై చేసుకోవచ్చు. ఓకే, అప్లై చేసిన తర్వాత దీనికి కూడా టైం ఎంత ఉండాలి అని డౌట్ వస్తుంది కదా మీకు. అట్లీస్ట్ 30 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఓకేనా? సో ఇంకొక డౌట్ రావచ్చు, అదేంటి అంటే జస్ట్ ఒకసారి అప్లై చేశారు, ఇంకా రిమైనింగ్ హాఫ్ ఉండిపోయింది అనుకోండి. సపోజ్ మీరు హాఫ్ బాటిల్ మీరు మిక్స్ చేసుకున్నారు. ఓకే, హాఫ్ బాటిల్ మిక్స్ చేసుకుంటే 1/4 కంప్లీట్ అయింది, ఇంకా 1/4 ఉండిపోయింది మీకు. అప్పుడు ఏం చేయొచ్చు అంటే సెకండ్ స్ప్రే కొట్టుకోండి, రెండవసారి కూడా అప్లై చేసుకోవచ్చు, తప్పైతే లేదు. ఓకేనా? సో 2 సార్లు అప్లై చేయడం వల్ల అబ్జార్బెన్స్ బాగుంటుంది. జనరల్లీ డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు అనుకోండి, మనం ఒక్కసారి స్ప్రే చేస్తేనే వెంటనే అబ్జార్బ్ అయిపోతుంది. ఓకేనా? సో అలాంటప్పుడు రెండవసారి కూడా మీరు అప్లై చేసుకుంటే చాలా నీట్గా అబ్జార్బెన్స్ అయిపోతుంది. సో అబ్జార్బెన్స్ అయిన తర్వాత 30 మినిట్స్ వరకు మీ హెయిర్ని అలానే విడిచిపెట్టండి. After 30 minutes shampoo wash very లైట్గా చేసుకోండి. లేదంటే షాంపూ వాష్ కాకుండా ఆర్డినరీ వాటర్తో వాష్ చేసుకున్నా సరిపోతుంది. ఎందుకు అంటే బిఫోర్ డే మీరు చక్కగా షాంపూ వాష్ చేసుకున్నారు కాబట్టి, ఇప్పుడు ఓన్లీ కాఫీ పెట్టుకున్నారు కాబట్టి పెద్ద ప్రాబ్లం కాదు. ఓకేనా? సో ఈ విధంగా అట్లీస్ట్ వీక్లీ వన్స్ try చేస్తే తప్పకుండా గ్రే హెయిర్ అనేది కంట్రోల్ అయిపోతుందండి. సో ఇప్పుడు ఈ కలర్ కూడా మనకి కాలేజ్ అమ్మాయిలకి ఏంటి, ఎంప్లాయీస్కి ఏంటి చాలా ఫ్యాషన్ కూడా. ఇది లైక్ ఏంటంటే బ్రౌనిష్ మెరూన్లో ఉంటుంది కదా, ఇది కూడా చాలా ఫ్యాషన్ కాబట్టి చాలా మంది అమ్మాయిలు ఇది ట్రై చేయొచ్చు, ఎంప్లాయీస్ ట్రై చేయొచ్చు. ఇది ఓన్లీ ఫర్ లేడీస్కే కాదండి, జెంట్స్ కూడా ఉపయోగించవచ్చు. చాలా ఈజీగా అనిపించింది కదా ఇది. ఇందులో మనం యూజ్ చేసింది కాఫీసే యూజ్ చేసాం, ఇన్స్టెంట్ ఒకటి, ఆర్డినరీ ఒకటి. సో కాఫీయే ఎందుకు యూజ్ చేసాము అంటే కాఫీ అనేది హెయిర్కి చాలా హెల్దీ మాట. అంటే ఎక్కడైనా మనకి హెయిర్ బ్రేకేజెస్ ఉన్నా కూడా హెయిర్ బ్రేకేజెస్ రాకుండా చేస్తుంది, గ్రే హెయిర్ని కంట్రోల్ చేస్తుంది, ఇన్ డెప్త్కి వెళ్తుంది అన్నమాట. అందుకే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్తో మనం ఇదివరకు కూడా మనం హెయిర్ ప్యాక్స్ చెప్పుకున్నాము, అలానే స్కిన్ గురించి కూడా చెప్పుకున్నాం కదా. స్కిన్ కోసం కూడా చెప్పుకున్నప్పుడు కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చింది కదండి. అలానే ఇప్పుడు హెయిర్ కోసం కూడా ఇన్స్టెంట్ కాఫీ కూడా బాగుంది, అలానే ఇన్స్టెంట్ కాకుండా నార్మల్ కాఫీ పౌడర్ కూడా చాలా బాగుంది కదా. ఈ రెండు మిక్స్ చేస్తే ఇంత మంచి స్ప్రే అనేది మీరే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇది ఓన్లీ ఫర్ లేడీస్ కాదని చెప్పుకున్నాం కదా, ఇద్దరు యూజ్ చేయొచ్చు. ఓకే అండి, అర్థమైంది కదా. సో నేను చెప్పే టిప్స్ అన్ని మీ అందరికీ చాలా బాగా అర్థమవుతాయి అనుకుంటున్నాను. ఇది ఇంకొకసారి చెప్తున్నాను మీకు. ఏంటి అంటే ఆర్డినరీ కాఫీ పౌడర్ ఎక్కువ తీసుకోండి, అంటే ఒక 3 టేబుల్ స్పూన్ తీసుకుని చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుని మరిగించండి. బాగా బాయిల్ అవ్వాలి, బ్లాక్ కాఫీ అవ్వాలి. ఓకే, క్వాంటిటీ తగ్గిపోవాలి, ఇంత బ్లాక్ కాఫీ అవ్వాలి. అందులో 1 కానీ లేదంటే 2 ప్యాకెట్స్ కానీ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ వేసుకోండి, అది మీ రిక్వైర్మెంట్ బట్టి. ఈ రెండు మిక్స్ చేస్తే మీకు ఇలా ఉంటుంది. ఓకే, 1 ప్యాకెట్ వేస్తే ఈ కలర్లో ఉంటుంది ఇన్స్టెంట్ కాఫీ పౌడర్. 2 ప్యాకెట్స్ వేస్తే ఇంకొంచెం డార్క్ వస్తుంది. అది మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు వేసుకోండి. ఓకే, ఇలాంటి స్ప్రే బాటిల్లో వేసుకుని స్ప్రే చేసుకోండి. ఓకేనా? సో లేదంటే కాటన్ సహాయంతో హెయిర్ అంతా అప్లై చేసుకుని 30 మినిట్స్ వరకు అలానే విడిచిపెట్టండి. తర్వాత ఆర్డినరీ వాష్ చేసుకోండి. ఓకే అండి. సో నేను చెప్పే టిప్స్ అన్ని మీ అందరికీ చాలా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. Thank you so much. Me Shobharani Ketha.